సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అమరావతిలో రియల్ ఎస్టేట్ వేగం పుంజుకుంటుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం జీఎస్టీ పైన స్లాబ్లో ఏదైతే తగ్గించిన స్లాబ్ ఉందో, ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తెచ్చిన స్లాబ్ ఉందో, ఆ స్లాబ్లో ముఖ్యంగా సిమెంట్ ధరలకి ఆ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందనేది మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. సిమెంట్ కాస్ట్ తెలుసుగా, ఒక బిల్డింగ్ కట్టాలంటే సిమెంట్ కాస్ట్ చాలా అవుతుంది. ఇప్పుడు ఆ సిమెంట్ మీదే దాదాపుగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి సిమెంట్ రేట్లు, జీఎస్టీ రేట్లు తగ్గబోతున్నాయి. సో ఇది నిజంగానే అంత ఎఫెక్ట్ చూపిస్తుందా? ఈ రియల్ ఎస్టేట్ పైన ప్రభావం చూపిస్తుందా? బిల్డర్స్కి ఇది ఎంతవరకు రేపు ఉపయోగపడుతుంది? అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్తో పాటు కొనుగోలుదారులు కూడా ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఈ వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పూసపాటి విజయరామరాజు గారు ఉన్నారు, క్రెడాయ్ నుంచి ఉన్నారు. సార్ నమస్తే. యాక్చువల్గా అంటే ఇప్పుడు ఈ జీఎస్టీ తగ్గడం ఎయిట్ ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్, అది కూడా సిమెంట్ మీద తగ్గడం అనేది ఈ బిల్డర్స్, ఎందుకంటే మీ దగ్గర దాదాపు ఐదు వందల మంది బిల్డర్స్ మీ దగ్గర ఉంటారు కాబట్టి, మీ క్రెడాయిలో ఉంటారు కాబట్టి, ఎంతవరకు మీకు ఎంత ఉపయోగపడుతుంది, కస్టమర్కి ఎంత ఉపయోగపడుతుంది ఈ జీఎస్టీ తగ్గించడం?
జీఎస్టీ తగ్గించడం అనేది beneficiary first end user beneficiary అంటే పర్చేసరు, ప్రైమరీ బెనిఫిషరీ అంటే బిల్డరు, ప్రొడ్యూసరు. కాబట్టి మేము పెట్టే దాంట్లో మా ఇన్వెస్ట్మెంట్లో ఒక టెన్ పర్సెంట్ తగ్గటం అంటే మేజర్ ప్రాఫిటే. ఆ ప్రాఫిట్ని ఏం చేస్తామంటే పర్చేజర్కి ట్రాన్స్ఫర్ చేస్తాం, అంటే కొనుగోలుదారులకి. కాబట్టి కొనుక్కునే వాళ్ళకి కూడా అల్టిమేట్గా బెనిఫిషరీ అవుతాడు.
ఒక కారు కొంటే ఒక దాదాపుగా ఒక పది లక్షల కారు కొంటే ఎంత తగ్గుతుంది అని చెప్పి ఒక ఎస్టిమేషన్ వేసి చెప్తున్నారు సార్, ఒక లక్ష లక్షన్నర తగ్గుతుందని. అలాగే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఎంత సిమెంట్ పడుతుంది, అలాగే సిమెంట్కి తగ్గట్టు ఎంత కాస్ట్ ఇప్పుడు కన్జ్యూమర్ మీద తగ్గే అవకాశం ఉంది?
సిమెంట్ కాస్ట్ ఒక అంటే మీ మీ లెక్కలో ఒక డబుల్ బెడ్రూమ్ సపోజ్ అనుకుందాం, డెఫినెట్గా టెన్ పర్సెంట్ రోల్ ఉంటుంది అందులో ఓన్లీ సిమెంట్. కాకపోతే మిగతా గూడ్స్ మీద కూడా తగ్గుతాయి కాబట్టి మోర్ దాన్ టెన్ పర్సెంట్ బెనిఫిషరీకి, ఏది మన కొనుక్కునే పర్చ పర్చేజర్కి బెనిఫిట్ అయ్యిద్ది.
కొన్ని ఇప్పటికే ముగ్గురు మీరు వేల కన్స్ట్రక్షన్స్ చేయించుంటారు. ఇందులో ఒక డబుల్ బెడ్రూమ్ ఒక ఇల్లు కట్టాలి, ఒక యాభై లక్షలు ఖర్చు అవుతుంది అనుకున్నా సార్. అందుట్లో సిమెంట్ వాటా ఎంత, అందుట్లో ఈ టెన్ పర్సెంట్ వాటా ఎంత ఉండొచ్చు?
సిమెంట్ వాటా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ భూమి పూజ నుంచి ఎండింగ్ వరకు సిమెంట్తోనే ఉంటుంది. సిమెంటు, ఇసుక. మధ్యలో కొన్ని వస్తువులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అంటే వర్క్ అయిపోయి ఇప్పుడు టైల్స్ ఉంది, టైల్స్ అయిపోయినాక టైల్స్ కొనం, కానీ టైల్స్ వేయటానికి ఇసుక కావాలి, సిమెంటు కావాలి. భూమి పూజ రోజు ఇసుక సిమెంట్తో స్టార్ట్ చేస్తాం. బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ వరకు ఉండే ఈ రెండు ఐటమ్స్ పర్చేజర్కి హ్యాండ్ ఓవర్ చేసే వరకు ఈ రెండు కానీ సైమల్టేనియస్గా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మేజర్ రోల్ ఉంటుంది ఇసుక సిమెంట్ అనేది. ఇరవై
ఎంత ఉండొచ్చు సుమారు ఒక యాభై లక్షలు వాల్యూ చేసే ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ సార్?
మీకు యా యాభై లక్షల మీద ఎండ్ యూజర్కి ఒక రెండు లక్షలు మినిమం టోటల్గా ఒక తగ్గే అవకాశాలు ఉంటాయి. అది depends on market demand, demand and supply. ఇందులో ఎప్పుడు కూడా రోల్ ఎట్లా ఉంటుందంటే demand and supply. Supply more than demand కన్నా ఉంటే డౌన్ అవుతాయి, డిమాండ్ కన్నా సప్లై తక్కువ ఉంటే రేట్లు అవుతాయి, పెరుగుతాయి. అది అంతే మార్కెట్ సిచ్యువేషన్.
కొనాలి అనుకునే వాళ్ళు చాలామంది ఇప్పుడు ముందుకు వస్తున్నారు సార్. ఎందుకంటే టెన్ పర్సెంట్ తగ్గడం చాలా చిన్న విషయం ఏం కాదు, అది చాలామంది ముందుకు వస్తున్నారు. కానీ ఇక్కడ మరొక డౌట్ ఏంటంటే అందరూ బేసిక్గా ఎదురు చూసేది బడ్జెట్ మీద ఎదురు చూస్తూ ఉంటారు. బడ్జెట్ సమయంలో ఐరన్ రేటు తగ్గుతుందా, సిమెంట్ రేటు తగ్గుతుందా, తగ్గితే కొనొచ్చు అనే ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. సో రేపొద్దున్న అంటే ఇప్పుడంటే టెన్ పర్సెంట్ జీఎస్టీ తగ్గింది, మళ్ళీ రేపు వచ్చే బడ్జెట్ దాకా ఎదురు చూసి అందుట్లో ఏమన్నా మళ్ళీ తగ్గుతుందేమో అని వెయిట్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది కదా. ఏది బెటర్ అంటారు మీరు?
అసలు ఎప్పుడూ కూడా రేపేం జరిగిద్దో ఎవరికీ తెలియదు. దానికోసం వెయిట్ చేయటం, ఈ రోజున్న ఫలాన్ని ఈరోజు ఎంజాయ్ చేయాలి ఎవరమైనా. ఈరోజు ఆకలి అవుతుంది, తినేసేయాలి. కానీ రేపొద్దున మనం కొనే వస్తువు నూనె తగ్గిద్ది, పప్పు తగ్గిద్ది, ఉప్పు తగ్గిద్ది అని మనం పొట్ట మార్చుకోం కదా. అట్లాగే ఇది కూడా రేపు తగ్గొచ్చు, పెరగొచ్చు, ఎవరో చెప్పలేము దాని. కాబట్టి మన నీడిని బట్టి ఈరోజు ఎట్లా ఉంది, మనం కొనుక్కునే కెపాసిటీ మనకు ఉన్నప్పుడు ఇది the best time. Only జిఎస్టీయే కాదు, మన విజయవాడ అనేది ఇప్పుడు ఒక రాజధాని కేంద్రం. ఏపీకి అమరావతి ఇంక్లూడింగ్ విజయవాడతోనే కలిసి ఉంటుంది కాబట్టి హ్యూజ్ కన్స్ట్రక్షన్ బాగా వచ్చింది. డెఫినెట్గా విజయవాడ లోకల్ క్రెడై వాళ్ళే రేట్లు తక్కువ ఇస్తారు. అవుట్ సైడ్ నుంచి వచ్చే హై రేజ్డ్ కట్టే మల్టీనేషనల్ కంపెనీలు వాళ్ళు వస్తే వాళ్ళు చాలా ఎక్కువ చాలా ఎక్కువ రేట్లు పెడతారు. వాళ్ళు బ్రాండింగ్ ఉంది కాబట్టి వాళ్ళు బ్రాండ్ని క్యాష్ చేసుకుంటారు. మేమేం చేస్తాం, కన్జ్యూమర్తోనే లింకప్ అయి ఉంటాం లోకల్ వాళ్ళం కాబట్టి. డెఫినెట్గా ఈరోజు ఎంజాయ్ చేయాల్సిందంటే మీకు అవసరమైన వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకోకుండా దీన్ని ఎంజాయ్ చేసుకుంటే ఉపయోగం ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా రాజధానిగా మారింది విజయవాడ, విజయవాడ అమరావతి, ముఖ్యంగా విజయవాడ కన్స్ట్రక్షన్ వరకు అయితే విజయవాడ వరకు చెప్పుకోవాలి. అంటే మీరు గతంతో పోలిస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటి సార్? అలాగే ఈ సిమెంట్కి సంబంధించిన టెన్ పర్సెంట్ తగ్గడం వల్ల అడిషనల్గా ఏమన్నా మీకు ఉపయోగం ఉందా?
మా as a customer, as a బిల్డర్గా మాకు రేట్లు తగ్గితే మా ఇన్వెస్ట్మెంట్ తగ్గిద్ది కదా.
డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ తగ్గిద్ది.
నేను నేను అడుగుతుంది నేను యాక్చువల్ నేను అడుగుతుంది ఏంటంటే సార్, ఈ వన్ ఇయర్ నుంచి అంటే మళ్ళీ సీఎం చంద్రబాబు అయిన తర్వాత మళ్ళీ రాజధాని పైన మళ్ళీ ఆశలు చిగురించి మళ్ళీ ఇక్కడ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మళ్ళీ పుంజుకోవాలని చాలామంది ఎదురు చూశారు మీలాంటి వాళ్ళంతా.
ఇన్వెస్ట్మెంట్ తగ్గిన దాన్ని
ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ పుంజుకుంటుంది. ఇప్పుడు దీనికి అడిషనల్గా ఇది బెనిఫిట్ అనుకోవాలా, లేదా లేదండి ఫస్ట్ నుంచే ఒకే రకంగా వస్తుంది కాబట్టి ఇలాగే వెళ్ళిపోతున్నాను అనుకోవాలా?
డెఫినెట్గా అడిషనల్గా బెనిఫిట్ బెనిఫిట్ అనేది కూడా అదే చెబుతున్నా, ఓన్లీ మీరు బిల్డర్కే బెనిఫిట్ కాదు ఇది. ఎప్పుడైతే బిల్డర్ బెనిఫిట్ అయిందో అది ట్రాన్స్ఫర్ టు కన్జ్యూమర్కి వెళ్ళిపోయింది. డెఫినెట్గా ఇప్పుడు కొన్ని వస్తువులు వాళ్ళే చెబుతున్నారు, ఏసీలు ఉన్నాయి, ఏసీ గతంలో ఎంత రేటు ఉంది, ఇప్పుడు ఎంత రేటు తగ్గుతుంది అని. అట్లాగే ఇది కూడా సేమ్ అంతే ఉంటుంది, కాకపోతే ఫ్లెక్సివేషన్ ఉంటుంది, అయ్యేమో ఫిక్స్డ్గా ఉంటాయి. ఇక్కడ ఫ్లెక్సివేషన్ కన్స్ట్రక్షన్ ఎందుకంటే ఇది అనార్గనైజ్డ్ సెక్టార్, అంటే ఒక కంపెనీ సెటప్ ఉండదు. ఈరోజు మనకి లేబర్ కావాలి, లేబర్ డిమాండ్ ఈరోజు రేటున అది ఇది అంటే అట్లా దీంట్లో ఇన్పుట్స్ ఉంటాయి. కాబట్టి సిమెంటు కేవలం ఒక్కదాన్నే కాకుండా మిగతా వాటిల్లో కూడా బెనిఫిట్ అనేది ట్రాన్స్ఫర్ కన్జ్యూమర్కి వెళ్ళిద్ది.
ఫైనల్గా అయితే ఇప్పుడైతే ఇప్పటికిప్పుడు కొనుక్కోవాలి తప్ప మళ్ళీ రేపు పొద్దున ఏమయ్యిద్దో అనేది వెయిట్ చేయొద్దు అంటారు.
వెయిట్ చేయటం అనేది అది కరెక్ట్ కాదు. కన్స్ట్రక్షన్లో ఇప్పుడు ప్రాజెక్టుల్లో కూడా విజయవాడలో కూడా గేటెడ్ కమ్యూనిటీ కాన్సెప్ట్ ఎక్కువ వచ్చింది. అంటే గే అంతకుముందు ఏంటంటే వంద ఫ్లాట్లు కట్టినా ఎవరింటో వాళ్ళే ఉండే కాన్సెప్ట్లో కట్టాం గత ప ఇరవై సంవత్సరాల నుంచి. ఇప్పుడు చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన వచ్చారు, ఇప్పుడు ఇరవై నాలుగులో ఆయన వచ్చారు. కాబట్టి ఈ గేటెడ్ కమ్యూనిటీ కాన్సెప్ట్ అనేది కొత్తగా విజయవాడ కల్చర్కి బిల్డర్స్ ఇస్తున్నాం. గేటెడ్ కమ్యూనిటీ కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలు ఉండారు, పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకోవాల్సిన అవసరం ఉండదు. పిల్లల కోసం ఒక పార్క్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్లు ఉంటాయి, అన్నీ ఎవ్రీథింగ్, క్లబ్ హౌసులు ఉంటాయి. బయటికి వెళ్ళాల్సిన అవసరం కన్జ్యూమర్కి ఉండదు నైంటీ నైన్ పర్సెంట్. కాబట్టి ఈ కల్చర్ అనేది ఇప్పుడు వస్తుంది కాబట్టి ఇప్పుడు దాన్ని పికప్ చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు.
సో ఇది ఎందుకంటే ఈ క్రెడాయి వాళ్ళ ఉన్న దాదాపు ఐదు ఆరు వందల మంది బిల్డర్స్ ఎంటైర్ విజయవాడలో నైంటీ పర్సెంట్ వీళ్ళే ఉన్నారు. కాబట్టి వీళ్ళు చెప్తున్న ప్రకారం అయితే సిమెంట్ రేట్కి అయితే ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి రావడం అనేది ఖచ్చితంగా కన్జ్యూమర్కి బాగా లాభం చేకూరుతుంది. రేపొద్దున బడ్జెట్లో సిమెంట్ రేట్ తగ్గుతుందా, ఐరన్ రేట్ తగ్గుతుందా, పెరుగుతుందా, ఈ ఆలోచనలు పక్కన పెట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అయితే చాలా మంచిది. ఇమ్మీడియట్గా బిల్డింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు అనుకున్నా లేదా బిల్డింగ్ కట్టాలనుకున్నా కూడా ఇది మంచి అవకాశం అనేది విజయరామరాజు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.